మనం ఎప్పుడైనా సినిమాలకు వెళ్తే ఫస్ట్ ఒక యాడ్ వస్తుంది చూశారు, ఈ నగరానికి ఏమైంది, ఒకవైపు దుమ్ము, మరొక వైపు గాలి, ఎటు చూసినా పొల్యూషన్ అని చెప్పి ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ వస్తే గుర్తుందా? మొత్తానికైతే ఈ నగరానికి ఏమైంది అని. ఇప్పుడు మనం కరెక్ట్గా దీన్ని అన్వయించుకొని ఈ నగరానికి ఏమైంది అని చెప్పి నెల్లూరును ఉద్దేశించి అనాలేము. నెల్లూరు, ఈ నెల్లూరు నగరానికి ఏమైంది? ఒకవైపు హత్యలు, మరొక వైపు దొంగతనాలు, మరొక వైపు ప్రమాదాలు, మనుషుల ప్రాణాలు పోతూనే ఉన్నాయి. దొంగలు, దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, ప్రమాదాలు. మీకు గుర్తుందా? వరుస పెట్టి నెల్లూరు రిలేటెడ్ ఏదో ఒక సంఘటన. నడి రోడ్డు మీద చిన్నపిల్లలు గంజాయి తీసుకొని కసకస కస కత్తితో పొడిచి చంపేయడం ఏంటి? సినిమా లెవెల్లో ఆ పెన్నా నదిలో ఎవరినో కసకస కస కస పొడిచాడా, రీజన్గానే ఏమో తెలియకుండా చంపేయడం ఏంటి? దొంగలు వీర విహారం స్వైర విహారం చేసే మనుషులు కూడా ఉండగానే వెళ్ళి దాడి చేసే వాళ్ళని బెదిరించి అవసరమైతే పొడిచి గాయపరిచి దొంగతనాలు చేసుకోవడం పోవడం ఏంటి? అదే ఈ నగరానికి ఏమైంది? తాజాగా మనం చూసాంగా, నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి సెకండ్ ఇయర్ చదివే 5 మంది విద్యార్థులు వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ అక్క నిశ్చితార్థానికి వెళ్ళి బుచ్చిరెడ్డిపాలెం తిరిగి వచ్చే దగ్గర పోతిరెడ్డిపాలెం దగ్గర పెట్రోల్ పంపు దగ్గర అదుపు తప్పి కారు పక్కనే ఉండే ఒక ఇంట్లోకి వెళ్ళిపోవడం ఏంటి? ఆ ఇంటి ఆయనలో ఉండే అతనితో పాటు 5 మంది మెడికల్ కాలేజీ విద్యార్థులు ఘోరంగా అక్కడే చనిపోవడం ఏంటి? ఓవరాల్గా 6 మంది, ఇద్దరు తీవ్ర గాయాలు. మళ్ళీ చూడండి, ఇక్కడ కూడా పాపం నెల్లూరు అంటే నారాయణ మెడికల్ కాలేజీ విద్యార్థులు, నారాయణ అనే పేరు మీద ఇప్పటి వరకు ఎక్కువ ఆత్మహత్యలు రిలేటెడ్ విన్నాం, పాపం ఒత్తిడి తట్టుకోలేక, ప్రెజర్ పట్టుకోలేక. ఇప్పుడు నారాయణ మెడికల్ కాలేజీకి చెందిన 5 మంది మెడికల్ విద్యార్థులు, సెకండ్ ఇయర్ చదివే విద్యార్థులు ఘోరంగా చనిపోవడం ప్రమాదంలో. నీకు నిజంగా ఈ వార్త చూసిన తర్వాత నాకు ఇదే అర్థమైంది. ఇప్పుడు ఈ వార్త నిన్న గంజాయి, అసలు గంజాయి కేసులు, గంజాయి తీసుకొని పిల్లలు గొడవలు, పిల్లలు పొడవడాలు, పిల్లల దాడులు, పిల్లలు, నేను పెద్దలు అంటలేను, అసలు నెల్లూరు చుట్టూ ఈ గంజాయి అనేది ఈ స్థాయిలో మరి ఎక్కడి నుంచి అందుబాటులోకి వచ్చేసిందో, పక్కన బార్డర్ తమిళనాడు నుంచి ఏమైనా కనుక వస్తుందా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రొడ్యూస్ అవుతుందా తెలియట్లేదు. నెల్లూరు చాలా మనం కనుక చాలా వార్తలు కనుక క్రోడీకరించుకున్న గంజాయి సంబంధించి నెల్లూరు చాలా ఇన్ఫ్లుయెన్సింగ్ ఉంది. మనం చూసామా, నడి రోడ్డు మీద పిల్లలు, ఒక పిల్లోడు వచ్చి పొడిచి చంపేసిపోతున్నాడు గంజాయి ఎఫెక్ట్ తోటి అని. వరుసగా హత్యలు, దోపిడీలు, దారి దోపిడీలు, దొంగతనాలు, ప్రమాదాలు, ఇంతమంది చనిపోవడం. నిజంగానే ఈ నెల్లూరు నగరానికి ఏమైంది?